మాతృభాషా బోధనా లక్ష్యాలు అనే టాపిక్ చూద్దాం. ఒక ఉపాధ్యాయుడిగా మనం విద్యార్థికి మాతృభాషను బోధించడం ద్వారా కొన్ని లక్ష్యాలను సాధించాల్సి ఉంటుంది. వీటిని మాతృభాషా బోధనా లక్ష్యాలు అంటాం. ప్రతి లక్ష్యాన్ని సాధించడానికి కూడా కొన్ని స్పష్టీకరణలు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఒక లక్ష్యం కింద కొన్ని స్పష్టీకరణలు ఉంటాయి. ఒక లక్ష్యం కింద ఎన్ని స్పష్టీకరణలు ఉన్నప్పటికీ కూడా ఆ స్పష్టీకరణలన్నీ కలిసి ఒకే లక్ష్యాన్ని సాధించేందుకు మనకు ఉపయోగపడతాయి. అయితే SCERT manual for school level seminar అనే పుస్తకాన్ని ముద్రించింది. SCERT manual for school level seminar అనే పుస్తకాన్ని ముద్రించింది. ఆ పుస్తకంలో మాతృభాష బోధనా లక్ష్యాలుగా 10 పేర్కోవడం జరిగింది. మాతృభాషా బోధనా లక్ష్యాలను గురించి ప్రస్తావించింది ఎవరు? SCERT. ఏ పుస్తకంలో ప్రస్తావించింది? Manual for school level seminar అనే పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది. మాతృభాషకు ఎన్ని లక్ష్యాలను కేటాయించింది అంటే 10 లక్ష్యాలను కేటాయించడం జరిగింది. ఆ 10 లక్ష్యాలు ఏంటంటే జ్ఞానం, అవగాహన, వినియోగం, వ్యక్తీకరణ, భాషాభిరుచి, రసానుభూతి, సముచిత మనోవైఖరులు, సంస్కృతి సాంప్రదాయాలు, సృజనాత్మకత, భాషాంతరీకరణ సామర్థ్యం. ఈ 10 లక్ష్యాలని SCERT తన manual for school level seminar అనే పుస్తకంలో మాతృభాషా బోధనా లక్ష్యాలుగా ప్రస్తావించడం జరిగింది. ఇంకొకసారి చూడండి, జ్ఞానం, అవగాహన, వినియోగం ఇంతవరకు మనకు తెలిసిందే, ట్రై మెథడ్స్లో కూడా వస్తాయి ఈ లక్ష్యాలు కాబట్టి ఓకే. ఇక ఇక్కడి నుంచి గుర్తుంచుకోండి, వ్యక్తీకరణ, భాషాభిరుచి, రసానుభూతి, సముచిత మనోవైఖరులు, సంస్కృతి సాంప్రదాయాలు, సృజనాత్మకత, భాషాంతరీకరణ సామర్థ్యం. వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో చూడండి. వ్యభి అనే రసములో, వ్యభి అనే నవరసాలు ఉంటాయి కదా, అందులో ఒక వ్యభి అనేది ఒక రసం అనుకోండి. వ్యభి అనే రసములో సం శృంగార భాష ఉంటుంది. వ్యభి అనే రసములో సం శృంగార భాష ఉంటుంది. వ్యా అంటే వ్యక్తీకరణ, బి అంటే భాషాభిరుచి, రసము అంటున్నాం కదా, రా అంటే రసానుభూతి, సము అంటే సముచిత మనోవైఖరులు, సం అంటే కొంత అంటాం కదా, కొంత శృంగార భాష ఉంటుంది. సం అంటే సంస్కృతి సాంప్రదాయాలు, శృంగార అంటే సృజనాత్మకత, భాష ఉంటుంది, భాషాంతరీకరణ సామర్థ్యం. ఈ జ్ఞానం, అవగాహన, వినియోగం మనకు గుర్తుంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక మిగతా మాతృభాషా బోధనా లక్ష్యాలను గుర్తుంచుకోవడానికి కోడ్ ఏంటంటే వ్యభి అనే రసములో సం శృంగార భాష ఉంటుంది. ఇక ఒక్కొక్క లక్ష్యం గురించి చూద్దాం. మొదటి లక్ష్యం ఏంటంటే జ్ఞాన లక్ష్యం. ఒక ఉపాధ్యాయుడిగా మనం విద్యార్థికి మాతృభాషను బోధించడం ద్వారా జ్ఞాన లక్ష్యాన్ని సాధించాల్సి ఉంటుంది. ప్రతి లక్ష్యాన్ని సాధించడానికి కూడా కొన్ని స్పష్టీకరణలు ఉపయోగపడతాయని చెప్పుకున్నాం కదా. ఈ జ్ఞాన లక్ష్యానికి 2 స్పష్టీకరణలు ఉన్నాయి. అవి ఏంటంటే గుర్తించుట, జ్ఞప్తికి తెచ్చుకుంట.
జ్ఞాన లక్ష్యానికి ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏంటంటే గుర్తించుట, జ్ఞప్తికి తెచ్చుకునుట. ఒక విద్యార్థి కొండవాగు అనే పాఠ్యాంశాన్ని చెరుకుపల్లి జమదగ్ని శర్మ గారు రచించారనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ జ్ఞాన లక్ష్యం. ఒక విద్యార్థి వేప ప్లస్ సాకు వేపాకు అకార సంధి అని గుర్తించిన లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ జ్ఞాన లక్ష్యం. ఈ విధంగా విద్యార్థి ఏదైనా గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే జ్ఞాన లక్ష్యం. జ్ఞాన లక్ష్యానికి స్పష్టీకరణలు ఏంటంటే గుర్తించుట, జ్ఞప్తికి తెచ్చుకుంటా. మళ్ళీ ఈ జ్ఞాన లక్ష్యం మూడు రకాలుగా వర్గీకరించబడి ఉంది. ఓన్లీ మన తెలుగు మెథడ్కే ఇది ఉంటుంది, మిగతా మెథడ్స్కి ఉండదు, గమనించండి. జ్ఞాన లక్ష్యం మూడు రకాలు మన తెలుగు మెథడ్కి సంబంధించి. అవేంటంటే విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం. విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం. ఇక విషయ జ్ఞానంలో ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏంటో చూడండి. విషయ జ్ఞానంలోని స్పష్టీకరణలు: కవి పరిచయం, పూర్వకథ లేదా నేపథ్యం, పరకథ, ఇతివృత్తం, పాఠంలోని విషయం, విశేషాంశాలు. ఇవన్నీ కూడా విషయ జ్ఞానంలో ఉన్నటువంటి స్పష్టీకరణలు. కవి పరిచయం, పూర్వకథ లేదా నేపథ్యం, పరకథ, ఇతివృత్తం, పాఠంలోని విషయం, విశేషాంశాలు. ఒక విద్యార్థి తృప్తి అనే పాఠాన్ని సత్యం శంకరమంచి గారు రచించారనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. వాడు జ్ఞానం, విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం అనే ఆప్షన్స్ అడగకుండా జ్ఞానం, అవగాహన, వినియోగం అలా ఇస్తే జ్ఞానం. ఖచ్చితంగా విషయ జ్ఞానమా, భాషా జ్ఞానమా, సాహిత్య జ్ఞానం అనే ఆప్షన్స్ అడిగితే మాత్రం అది కవి పరిచయాలను విద్యార్థి గుర్తించినా జ్ఞప్తికి తెచ్చుకున్నా అది విషయ జ్ఞానం కిందకే వెళ్తుంది. ఒక విద్యార్థి మా కొద్దీ తెల్ల దొరతనం అనే పాఠాన్ని గరిగమల్ల సత్యనారాయణ గారు రచించారనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ విషయ జ్ఞానం. నెక్స్ట్ పూర్వకథ లేదా నేపథ్యం. ఒక పాఠం ఇప్పుడు మనకు ప్రస్తుతం టెక్స్ట్ బుక్స్లో ఉన్న పాఠానికి ఏదైనా ముందు కథ జరిగి ఉంటే దాన్నే పూర్వకథ అంటాం, లేదా ఆ పాఠ్యాంశం ఏ సందర్భంలో రాయబడిందో తెలియజేసే దాన్ని నేపథ్యం అంటాం. ఈ పూర్వకథని కానీ నేపథ్యాన్ని కానీ విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. నెక్స్ట్ పరకథ. పాఠం జరిగిన తరువాత ఏదైనా కథ ఉంటే దాన్నే పరకథ అంటాం. విద్యార్థి ఆ పరకథను గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. నెక్స్ట్ ఇతివృత్తం. ఒక పాఠాన్ని కానీ ఒక గ్రంథాన్ని కానీ రాయడానికి మూలమైనటువంటి కథని దేని నుంచి తీసుకుంటామో దానినే ఇతివృత్తం అంటాం. ఒక పాఠాన్ని కానీ ఒక గ్రంథాన్ని కానీ రాయడానికి మూలమైనటువంటి కథను దేని నుంచి తీసుకుంటామో దానినే ఇతివృత్తం అంటాం.
అల్లసాని పెద్దన మనుచరిత్ర రాశాడు. ఈ మనుచరిత్రకి ఇతివృత్తం ఏంటంటే మారన రాసినటువంటి మార్కండేయ పురాణం. ఒక విద్యార్థి అల్లసాని పెద్దన రాసినటువంటి మనుచరిత్రకు ఇతివృత్తం మారన రాసిన మార్కండేయ పురాణం అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడినటువంటి లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. నెక్స్ట్ పాఠంలోని విషయం. పాఠంలోని విషయం అంటే ఏముండదు, ఆ పాఠంలోని కథే ఆ పాఠంలో ఉన్నటువంటి విషయం. ఆ పాఠంలోని కథను విద్యార్థి గుర్తించిన లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం విషయ జ్ఞానం. అంటే పూర్ణైన బావగాడు అంటారు. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరం లేదు. పెళ్ళైనా పేరంటమైన వంట హంగంతా బావగాడే. వంట వాళ్ళని కూర్చొని ఇచ్చేవాడు కాదు, నించొని ఇచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించేవాడు. ఒకసారి వనసంతర పెట్టుకున్నారు. జనమంతా మామిడి తోపులో చేరారు. పిచ్చాపాటి మాట్లాడుకునేవారు కొందరు. ఈ విధంగా విద్యార్థి తృప్తి పాఠంలో ఉన్న విషయాన్ని మొత్తాన్ని కూడా గుర్తించుతున్నాడు లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడంటే ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. నెక్స్ట్ విశేషాంశాలు. ప్రతి పాఠంలో కూడా కొన్ని విశేషాంశాలు ఉంటాయి. ఆ విశేషాంశాలను విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే విషయ జ్ఞానం. ఒకసారి ఈ విషయ జ్ఞానంలో ఉన్నటువంటి స్పష్టీకరణలు గుర్తుంచుకునేందుకు కోడ్ చూసుకోండి. ఇంకా కవి పూర్వాపరాలను పరిశీలించి వృత్తంలో పాఠాన్ని విశేషంగా చెప్పాడు. విషయజ్ఞానం అనే లక్ష్యంలోని స్పష్టీకరణలు గుర్తుంచుకోవడానికి కోడు కవి పూర్వాపరాలను పరిశీలించి వృత్తంలో పాఠాన్ని విశేషంగా చెప్పాడు. కవి అంటే కవి పరిచయం, పూర్వాపరాలను పరిశీలించి అంటే పూర్వకథ పరకథ, వృత్తంలో పాఠాన్ని, వృత్తం అంటే ఇతివృత్తం, పాఠాన్ని, పాఠంలో విషయం విశేషంగా చెప్పాడు. విశేషాంశాలు కోడ్ ఇంకొకసారి చూసుకోండి. కవి పూర్వాపరాలను పరిశీలించి వృత్తంలో పాఠాన్ని విశేషంగా చెప్పాడు. నెక్స్ట్ భాషా జ్ఞానం. ఈ భాషా జ్ఞానం అనే లక్ష్యంలో ఇవి జ్ఞానం అనే లక్ష్యం మూడు రకాలుగా వర్గీకరించబడింది అన్నాను కదా. మొదటిది విషయ జ్ఞానం అయితే రెండోది భాషా జ్ఞానం. ఈ భాషా జ్ఞానం అనే లక్ష్యంలోని స్పష్టీకరణలు ఏంటంటే సందులు, సమాసాలు, విగ్రహవాక్యాలు, ఉత్పత్త్యార్థాలు. సందులు, సమాసాలు, విగ్రహవాక్యాలు, ఉత్పత్త్యార్థాలు, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, క్రియలు, భాషాభాగాలు, వాక్యాలు, లింగ వచన విభక్తులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు. వీటిలో విద్యార్థి ఏ ఒక్కదాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే భాషా జ్ఞానం. చూడండి ఒకసారి, ఒక విద్యార్థి దేవా ప్లస్ ఆలయం దేవాలయం అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ భాషా జ్ఞానం. నెక్స్ట్ ఒక విద్యార్థి ముక్కంటి అంటే మూడు కన్నులు గలవాడు అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఈ భాషా జ్ఞానం. ఒక విద్యార్థి పుత్రుడు అనే పదానికి ఉత్పత్త్యార్థం పున్నామ నరకం నుంచి కాపాడువాడు అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ భాషా జ్ఞానం. ఈ 17 అంశాలు ఉన్నాయి కదా, వీటిలో విద్యార్థి ఏ ఒక్కదాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే భాషా జ్ఞానం. ఒక విద్యార్థి పుస్తకాల పురుగు అనే జాతీయానికి అర్థం నిరంతరం చదువుట అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ భాషా జ్ఞానం. ఓకేనా? నెక్స్ట్ సాహిత్య జ్ఞానం. సాహిత్య జ్ఞానంలోని స్పష్టీకరణలు ఏంటంటే ఛందస్సు, అలంకారాలు, రసములు, పాకములు, నాయక నాయికా భేదములు, ప్రక్రియా భేదములు, ధ్వని, రీతి, ఔచిత్యం, చమత్కారం, కవితా శిల్పం. వీటిలో ఏ ఒక్కదాన్ని విద్యార్థి గుర్తిస్తున్నా లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. విద్యార్థి సూర్యుడొక్కడు సురరాజులిద్దరు దినకర ద్వయం తేటగీతి అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. ఒక విద్యార్థి 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం వరుసగా వచ్చే దానిని ద్విపద అంటారు అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఈ సాహిత్య జ్ఞానం. ఒక విద్యార్థి భరణవరవ అనే గణాలు వరుసగా ఉత్పలమాల పద్యంలో వస్తాయనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే సాహిత్య జ్ఞానం. ఇక అలంకారాలు. అలంకారాల గురించి చూసుకుంటే ఒక విద్యార్థి ఒకే హల్లు పలుమార్లు ఆవృతమగుటను వృత్యానుప్రాస అంటారని, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానం లేకుండా ఆవృతమగుటను చేకానుప్రాస అంటారని, అర్ధభేదం లేకుండా కేవలం తాత్పర్య భేదంతో హల్లుల జంట ఆవృతమగుటను లాటానుప్రాస అంటారని, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో ఆవృతమగుటను యమకం అంటారని, విడిచిపెట్టిన పదభాగాన్ని తిరిగి గ్రహించడాన్ని ముక్తప్రద గ్రస్తం అంటారని, పదము చివర కానీ పాదము చివర కానీ వాక్యము చివర కానీ ప్రాస చేరడాన్నే అంత్యానుప్రాస అంటారని అనే విషయాన్ని విద్యార్థి గుర్తిస్తున్నాడు లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు. అలంకారాలకు చెందిన ఏ విషయాన్నైనా విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే సాహిత్య జ్ఞానం. ఒక విద్యార్థి ఉపమాన ఉపమేయములకు రమణీయమైన సాదృశ్యం వర్ణించి చెప్పుడును ఉపమాలంకారం అంటారని, ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పుడును రూపకం అంటారని, ఉపమాన ధర్మాలు ఉపమేయంలో ఉండడం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అంటారనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సాహిత్య జ్ఞానం కిందకి వ్యాకరణ అంశాల్లో ఉన్నటువంటి ఛందస్సు, అలంకారాలు మాత్రమే వస్తాయి. వ్యాకరణ అంశాల్లో ఛందస్సు, అలంకారాలు తప్ప ఏ వ్యాకరణాంశం ఇచ్చినా అది భాషా జ్ఞానం కిందకే వస్తుంది. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, భాషా జ్ఞానం ఈజీగా గుర్తుండిపోతుంది. ఒక్క ఛందస్సు, అలంకారాలు తప్ప వ్యాకరణ అంశాల నుంచి ఏది ఇచ్చినా సరే అది భాషా జ్ఞానం కిందకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక తరువాత రసములు, మనకి నవరసాలు ఉన్నాయి. అవి హాస్యం, రౌద్రం, క్రోధం, నెక్స్ట్ భయానకం, బీభత్సం, వీరం, కరుణ, ఇలా నవరసాలు ఉన్నాయి. విద్యార్థి ఒక రచన చదివి ఆ రచన ఏ రస ప్రధానమైనదో గుర్తిస్తున్నాడు లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు అయితే వాడిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ పాకములు, మనకి మూడు రకాలైన పాకాలు ఉంటాయి. ద్రాక్ష పాకం, కదిలీ పాకం, నారికేల పాకం అని. ద్రాక్ష పాకం, కదిలీ పాకం, నారికేల పాకం అని. ఈ ద్రాక్ష పాకంలో తేలికైన పద్యాలన్నీ ద్రాక్ష పాకంలో ఉంటాయి. కొద్దిగా క్లిష్టమైన పద్యాలన్నీ కూడా కదిలీ పాకంలో ఉంటాయి. పూర్తి క్లిష్టమైన పద్యాలన్నీ కూడా నారికేల పాకంలో ఉంటాయి. అంటే ద్రాక్షకాయని తెంచుకోవడం ఈజీ కదా, తేలిక కదా, కాబట్టి తేలికైన పద్యాలన్నీ ద్రాక్ష పాకంలో ఉంటాయని గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ అరటికాయని తినాలనుకోండి, కొద్దిగా కష్టం, తొక్క తీయాలి కదా, తొక్క తీసి తినాలి, కొద్దిగా కష్టం కదా, కొద్దిగా క్లిష్టమైన పద్యాలన్నీ కూడా కదిలీ పాకంలో ఉంటాయని గుర్తుంచుకోండి. ఇక తర్వాత నారికేల పాకం అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయ తినాలి, కొబ్బరి తినాలంటే కొబ్బరికాయ పీచు తీయాలి, దాన్ని కొట్టాలి, మళ్ళీ ఆ కొబ్బరిని తీయాలి. ఇదంతా కొద్దిగా కష్టం, చాలా కష్టం కదా. చాలా కష్టమైన పద్యాలన్నీ కూడా నారికేల పాకంలో ఉంటాయని గుర్తుంచుకోండి. ఒక విద్యార్థి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసినటువంటి పుష్ప విలాపంలోని పద్యాలు ద్రాక్ష పాకానికి చెందుతాయి అనే విషయాన్ని గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్నా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ నాయక నాయక భేదములు అంటే ఒక రచన చదివి అందులో నాయకుడు ఎవరు, అనాయకుడు ఎవరు, అంటే ప్రధానమైన పాత్ర ఏంటి, ఇతర పాత్రలు ఏంటి విద్యార్థి గుర్తిస్తున్నాడంటే ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ ప్రక్రియా భేదములు. మన తెలుగు సాహిత్యంలో అనేక ప్రక్రియలు ఉన్నాయి. పద్యం, గద్యం, ఉపవాచకం, వ్యాసం, నవల, నాటిక, కథ, కథానిక, గల్పిక, ఏకాంకిక, స్వీచరిత్ర, జీవిత చరిత్ర, బుర్రకథ, ఆత్మకథ, గజల్, ఇలాంటి ప్రక్రియా భేదములను గుర్తిస్తున్నాడు. ఏ రచన ఏ ప్రక్రియకు చెందిందో గుర్తిస్తున్నాడు, ఆ ప్రక్రియ భేదాలను గుర్తిస్తున్నాడు లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు అంటే విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఈ సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ ఏ రచన ఏ ధ్వని ప్రధానంగా ఉందో, ఏ రచన ఏ రీతిలో ఉందో విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ ఔచిత్యం. ఔచిత్యం అంటే గొప్పతనం. ప్రతి రచనలో కూడా ఔచిత్యమైన పాత్రలు ఉంటాయి. ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క రచనలో ఒక గొప్పతనం ఉంటుంది. ఈ పాత్రల యొక్క గొప్పతనాన్ని విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ చమత్కారం. రచనల్లో ఉన్నటువంటి చమత్కారాన్ని విద్యార్థి గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ కవితా శిల్పం. కవితా శిల్పం అంటే ఒక రచన చదివి ఆ రచన చేసినటువంటి రచయిత అబ్బా ఎంత బాగా రాశాడరా అని మెచ్చుకుంటాం కదా. ఆ రచయిత యొక్క గొప్పతనం, రచనా శైలిని మెచ్చుకోవడాన్ని కవితా శిల్పం అంటారు. గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఒక కవిత చదివిన విద్యార్థి ఆ గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవితా శిల్పాన్ని మెచ్చుకుంటున్నాడు. అంటే ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏంటంటే కవితా శిల్పం. ఈ కవిత గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవితను చూసుకున్నట్లయితే, సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు, తుఫాను గొంతు చిత్తం వినడం ఎరగదు, పర్వతం ఎవ్వడికి వంగి సలాం చేయదు, నేనంతా కలిపి ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరు ఉంది. గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఈ కవితా శిల్పంను మెచ్చుకున్న, గుర్తించినా లేదా జ్ఞప్తికి తెచ్చుకున్న విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే ఈ సాహిత్య జ్ఞానం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఛందస్సు అలంకారాలు మాత్రమే సాహిత్య జ్ఞానంలో ఉంటాయి. ఛందస్సు అలంకారం తప్ప మిగతా వ్యాకరణ అంశాలన్నీ కూడా భాషా జ్ఞానంలోకే వస్తాయి. జ్ఞాన లక్ష్యంలో రెండు స్పష్టీకరణలు ఉంటాయి, గుర్తించుట, జ్ఞప్తికి తెచ్చుకునుట. ఈ జ్ఞాన లక్ష్యం మళ్ళా మూడు రకాలుగా ఉంటుంది: విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం. విషయ జ్ఞానంలో ఉన్న స్పష్టీకరణలు ఏంటి? కవి పూర్వాపరాలను పరిశీలించి వృత్తంలో పాఠాన్ని విశేషంగా చెప్పాడు. వీటిలో ఏ అంశాన్ని గుర్తించినా జ్ఞప్తికి తెచ్చుకున్నా విషయ జ్ఞానం. నెక్స్ట్ భాషా జ్ఞానం. ఇక ఒక్కసారి సాహిత్య జ్ఞానం చూసుకోండి. ఛందస్సు అలంకారాలు తప్ప ఏ వ్యాకరణాంశాన్ని విద్యార్థి గుర్తించినా జ్ఞప్తికి తెచ్చుకున్న వాళ్ళలో భాషా జ్ఞానం అనే లక్ష్యం సాధించబడుతుంది. ఇక ఛందస్సు అలంకారాలతో పాటు ఇవి రెండు రెండు గుర్తుంచుకోండి: రసములు, పాకము, నాయికా నాయికా భేదములు, ప్రక్రియా భేదములు, ధ్వని రీతి ఔచిత్యం, చమత్కారం, కవితా శిల్పం. వీటిలో ఏ ఒక్కటి గుర్తించినా ఆ విద్యార్థిలో సాధించబడిన లక్ష్యం ఏదంటే సాహిత్య జ్ఞానంగా చెప్పుకోవచ్చు.